అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 7వ వచనం. యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. తన మార్గమున వర్ధిల్లువాని చూచి వ్యసనపడకుము, దురాలోచనలు నేర్చుకుని వాని చూచి వ్యసనపడకుము. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, దేవుడు ఎందుకు మౌనముగా ఉండి నా కొరకు కనిపెట్టండి అని ఎందుకు చెప్తున్నాడంటే, ఇప్పుడు తన మార్గంలో వెళ్ళి చాలామంది వర్ధిల్లుతుంటారనమాట. అంటే వాళ్ళ సొంత మార్గాలు ఏదో ఏర్పరచుకొని చాలామంది వర్ధిల్లుతారు. అలాగే చెడు ఆలోచనలు నేర్చుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు మన కంటికి బాగానే ఉన్నారు అని అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళని చూసి కూడా నువ్వు వ్యసనపడాల్సిన అవసరం లేదు. చెడిపోతున్నారు కాబట్టి వాళ్ళని చూసి నువ్వు వ్యసనపడాల్సిన అవసరం లేదు. ఏమి అంటే, ఇప్పుడు దేవుడు వచ్చి విశ్వాసుల పక్షంగా సరైన సమయంలో సరైన విధంగానే జోక్యం కలగజేసుకుంటాడు. దుర్మార్గులు శ్రేయస్సు విజయాలను చూసి విశ్వాసులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, చెందకూడదు కూడా. Praise the Lord. ఎందుకంటే ఇలా ఆందోళన చెందడం వల్ల విశ్వాసులు పాపం చేసేందుకు దారితీస్తుంది ఖచ్చితంగా. అంటే వాళ్ళు బాగున్నారు, నాకేమో ఈ కష్టాలు బాధలు, కాబట్టి నేను కూడా వాళ్ళలో ఉంటే పోలా, పోతే పోన్లే అని చెప్పేసి వాళ్ళు కూడా దేవుణ్ణి విడిచిపెట్టి పాపం చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది, అలా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అలా ఆందోళన చెందకూడదు వాళ్ళు చూసి. దానివల్ల మనకి ఏ మేలు రాదు, కానీ నష్టం ఎక్కువ ఏర్పడుతుంది. కాబట్టి అందుకు దేవుడు చెప్తున్నాడు, నువ్వు వాళ్ళని చూసి వీళ్ళని చూసి టెన్షన్ పడాల్సిన పని లేదు, ఆందోళన చెందొద్దు. నా కొరకు మౌనంగా కనిపెట్టుకో, నీకు ఏ సమయంలో ఏది చేయాలో నాకు తెలుసు, నేను చేస్తా అంటున్నాడు అన్నమాట. అంటే ఇప్పుడు దేవుణ్ణి పక్కన పెట్టి వాళ్ళ సొంత మార్గంలో వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు, బాగున్నారు, బాగా డెవలప్ అయ్యి బాగా సంపాదించుకొని ఇండ్లు వాకిళ్ళంతా కట్టుకొని ఇట్లా బాగా డెవలప్ అయిన వాళ్ళు అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ విశ్వాసులు మోస్ట్లీ ఎక్కువ శాతం మంది అలా లేరు. వాళ్ళకి ఏదో ఉన్న కాటికి అంతే, ఎక్కువ లేదు. సో అలా ఉండేవారి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటే, మీరు వాళ్ళని వీళ్ళని చూసి వాళ్ళకుంది నాకు లేదు, వాళ్ళు అవిశ్వాసులు అయినా కూడా వాళ్ళు బాగా సంపాదించుకున్నారు, నేను విశ్వాసిని కదా కానీ దేవుడు నాకేమి ఇవ్వలేదు అని ఇట్లా అనవసరంగా లేనిపోని ఆలోచనలు ఏం పెట్టుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు బాగానే ఉన్నారు, నేను కూడా అలాగే ఉంటే పోతే పోన్లే అన్నట్టు నువ్వు అటు వెళ్ళిపోయే అవకాశం ఉంది, పాపం చేసే అవకాశం ఉంది. Praise the Lord. అందుకే దేవుడు చెప్తున్నాడు ఏమంటే, వాళ్ళని చూసి వీళ్ళని చూసి నువ్వు వ్యసనపడద్దు. చాలామంది దురాలోచనలు చేస్తుంటారు, చెడ్డ ఆలోచనలు నేర్చుకుంటూ అంటారు. వాళ్ళని చూసి కూడా నువ్వు వ్యసనపడద్దు. వీళ్ళు చూడు ఏ పాటు పడుతున్నారు అని. ఎవరు ఎలా ఉన్నా కూడా నువ్వు వారిని చూసి వ్యసనపడాల్సిన అవసరం లేదు. నువ్వు మౌనంగా నా కొరకు కనిపెట్టుకో, నేను చూసుకుంటా అన్నీ, నీకు కావాల్సిన సమస్తాన్ని కూడా నేను సమకూర్చి పెట్టి ఆల్రెడీ నీకు ఇస్తాను అని దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి దేవుడు ఆయన ఎదుట మౌనంగా నువ్వు కనిపెట్టుకొని ఉంటే ఖచ్చితంగా ఆయన నీకు చేయాల్సిన కార్యాలన్నీ చేస్తాడు. ఇప్పుడు ఆయనే చెప్తున్నాడు కదా, మౌనంగా నువ్వు కనిపెట్టుకొని ఉండు అని దావీదు గారు ఇక్కడ వాక్యం ద్వారా చెప్తున్నాడు. మీరు యెహోవా ఎదుట మౌనంగా ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండండి అని చెప్తున్నాడు. అంటే ఇప్పుడు దేవుడు దావీదు గారి జీవితంలో ఆ కార్యాలన్నీ చేయకుండా ఉంటే ఆయన ఎందుకు చెప్తాడు ఈ మాట? చెప్పడు కదా. ఆయన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు కాబట్టే ఆయన చెప్తున్నాడు, ఆయన ఎదుట మీరు మౌనంగా కనిపెట్టుకొని ఉండండి చాలు, వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఏం వ్యసనపడద్దండి, వాటి వల్ల మీకు ఉపయోగం లేదు, కానీ మీ జీవితము, మీ విశ్వాస జీవితం నాశనం అయిపోయే అవకాశం ఉందని ఆయన చెప్తున్నాడు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి ఈ మాటను బట్టి. వాళ్ళ సొంత మార్గంలో నడిచేవారిని కానీ, చెడిపోతున్న చెడ్డ ఆలోచనలు చేసేవారిని కానీ చూసి కానీ ఎప్పుడు కూడా వ్యసనపడద్దు. నువ్వు దేవుని ఎదుట మౌనంగా కనిపెట్టుకొని ఉండు, ఆయన నీ జీవితంలో కార్యం చేస్తాడు. Praise the Lord. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఒకవేళ ఇందులో మీరు అలా వ్యసన పడుతున్న పరిస్థితులు ఉంటే దయచేసి మార్చుకోండి. దేవుడు చెప్తున్నాడు, వదిలేసేయండి, వ్యసన పడద్దు. నువ్వు దేవుని కొరకు కనిపెట్టుకో, ఆయన నీ జీవితంలో కార్యం చేస్తాడు మౌనంగా. Praise the Lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, మీ మహాకృపను బట్టి ఈ ఉదయకాల సమయంలో నాతోనూ మాతోనూ ఈ వాక్యం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. యేసయ్య, ఈ సమయంలో నేను ప్రభా, యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకునుము అని చెప్పి మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. ఇంతవరకు కూడా నాయన ప్రభా, మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, విశ్వాసులే కానీ దేవుణ్ణి విశ్వసించిన వారు, దేవుని యొద్దకు రాని వారు కూడా బాగున్నారు, మాకంటే బాగా సంపాదించుకున్నారు, కానీ మాకు ఏమీ లేదే అని వారిని చూసి వ్యసనపడ్డాం. చెడు మార్గంలోకి వెళ్ళిపోయిన వారిని, చెడ్డ పనులు చేసే వారిని చూసి కూడా వ్యసనపడ్డాం. ప్రభా, దయతో మమ్మల్ని క్షమించండి అయ్యా. ఆ వ్యసనముల నుంచి మాకు విడుదలనివ్వండి స్వామి. ఆ వ్యసనాలను మా నుండి దూరపరచండి స్వామి. ఇక నుంచి మేము అలా చేయకూడదు, కానీ మీ లేఖనం చెప్పిన రీతిగా యెహోవా ఎదుట మేము మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండాలి స్వామి. అట్టి మనసు నాకు మాకు అందరికీ దయచేయమని, ఎలాంటి వ్యసనాలు మమ్మల్ని తాకకుండానట్లుగా దేవా మీ ప్రేమతో మమ్మల్ని నింపండి స్వామి, మీ కృపతో నింపండి. మేము విశ్వాసులుగా తండ్రి మీ ఎడల విశ్వాసం కలిగి నాయన ప్రభా మీ కొరకు ఎదురు చూచేవారుగా ఉన్నట్లు సహాయం చేయమని, కృప చూపమని, కార్యము చేయమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.